హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈరోజు మనం ముఖ్యంగా టాపిక్ ఏంటంటే, ఈ పత్తి పంటలో మనకు కలుపు నివారణకు ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎంత డోసేజ్లో వాడుకోవాలి, పత్తి పెట్టిన తర్వాత పెట్టక ముందు పెట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో వాడవలసిన మందులు ఏంటి కలుపు నివారణకు, అలాగే ఒకవేళ పత్తి నాటిన తర్వాత గడ్డి అనేది ఒక నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్పడం జరుగుతుంది. డోస్తో సహా కొన్ని కంపెనీల వివిధ కంపెనీల్లో ఏ ఏ మందులు దొరుకుతున్నాయని సో పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు పూర్తిగా అయితే చూడండి, పూర్తి సమాచారం అనేది అందుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఖచ్చితంగా అయితే మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్లోకి వెళ్దామండి. సో మొదటిగా మనం ఈ పత్తి పంటలో కలుపు నివారణకు కల హెర్బిసైడ్స్ అనేది వాడవచ్చా అని వా తెలుసుకున్నట్లయితే, ఈ హెర్బిసైడ్స్ అనేది మనం ఈ కలుపు నివారణకు తక్కువ వాడితేనే బెటర్ అండి. సో హెర్బిసైడ్స్ వాడడం వల్ల ఏమంటే భూమిలోని సారవంతం అనేది తగ్గడం జరుగుతుంది. సో నేనైతే వాడకపోవడమే మంచిదని చెప్తాను. సో కొన్ని పొలాలు అయితే గడ్డి అనేది ఎక్కువ పడుతుంటాయి. సో అలాంటి వాటి కోసం వాడక తప్పదు. ఎందుకంటే గడ్డి జాతికి కొన్ని రకాల టెక్నికల్స్ ఉంటాయి, ఆ వెడల్పాకు జాతి టెక్నికల్స్ అనేది వేరుగా ఉంటాయి. సో మీరు రెండు ఒకే ఉంటాయని అనుకోవడం పొరపాటు అండి. సో ఏ సమస్య ఉంటే దానికి మీరు సంబంధించి ఈ వీడియోని చూసి తెచ్చుకోండి. ఎలా పంటలో కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మొదటిగా మనం విత్తనం పెట్టిన తర్వాత తెలుసుకున్నట్లయితే, మనం విత్తనం అనేది పెట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇది pendamithalin అనేది ఉంటుంది. సో మనకు బి పేరు తెలుసుకున్నట్లయితే బిఏఎస్ఎఫ్ వాళ్ళది స్టాంప్ ఎక్స్ట్రా అని దొరుకుతుంది. సో యూపీఎల్ వాళ్ళది ఈ దోస్త్ సూపర్ అని దొరుకుతుంది. సో ఈ కొన్ని వివిధ కంపెనీల పేర్లతో దొరుకుతాయి. ఈ ఏదాన్నైనా కూడా తెచ్చి వాడుకోవచ్చు మీరు. దీన్ని మనం ఎలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాలంటే భూమి మీద తేమ అనేది ఉండేటట్లు చూసుకోవాలి. లేకపోతే మనం కొట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో కొట్టిన తర్వాత మనం నీళ్ళైనా కట్టుకోవాల్సి ఉంటుంది. సో అలాగైతే మనకు గడ్డ అయితే వందకు వంద శాతం కంట్రోల్ అయ్యే విధంగా ఉంటుందండి. సో ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ మిరప వేసిన పొలాలని ఇప్పుడు చాలామంది పత్తి అయితే పెడుతుంటారు కాబట్టి గడ్డి అనేది కూడా ఎక్కువ శాతం మిరప వేసిన పొలాల్లో గడ్డి జాతి ఎక్కువ ఉంటుంది కాబట్టి గడ్డి ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా విధంగా పత్తి విత్తనం పెట్టిన నలభై ఎనిమిది గంటల్లో స్ప్రే చేసుకుంటే మీకు గడ్డి మొక్క అనేది అనేది కనిపించుకోకుండా ఉంటుందండి. సో ఇలా pendamithalin అనేది స్ప్రే చేసిన తర్వాత అయితే మీరు ఒక పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి అంతర్సేద్యం అనేది చేయకోకుండా ఉండాలండి. సో అలాగైతే మీకు ఎలాంటి గడ్డి సమస్య అనేది మనకి ఇరవై రోజుల వరకు ఎలాంటి సమస్య అనేది వండుకోకుండా సమర్థవంతంగా ఈ మందులు అనేది మొదటిలో కొట్టిన మందులైతే సమర్థవంతంగా అరికట్టడం జరుగుతుంది.
సో ఈ విధంగా మీరు కాకుండా పత్తి విత్తనం అనేది మొక్క నాటిన తర్వాత ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు అయితే కొన్ని ఏరియాల్లో విపరీతంగా పడుతున్నాయి. సో అంతర్సేద్యం చేయడానికి అనేది వీలు లేకుండా తేమ అనేది ఉంది కాబట్టి ఇప్పుడు మనకు గడ్డి పత్తి మొక్క నలిసిన మొలిచిన తర్వాత ఆకు లే ఆకు జాతి లేదా గడ్డి జాతి అనేది నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేయాల్సిన మందుల గురించి ఇప్పుడు అయితే తెలుసుకుందాం. సో గడ్డి అనేది ఎక్కువగా పెరిగి ఉంటే ఈ మందులు అంతగా పనిచేయవండి. సో నాలుగు ఆకుల దశలో రెండు ఆకులు లేక నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఈ మందులు కూడా ఉన్నాయండి. సో పంటలో కూడా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ముందుగా ముందుగా తెలుసుకున్నట్లయితే అండి, చాలామంది మీరు ఎలా ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అనుకున్నట్లయితే ఎలాంటి సమస్య అయితే ఉండదండి. మీరు వాడుకోవాలనుకున్న వాళ్ళు వాడుకోవచ్చు, ముందుగా వాడని వాళ్ళు ఇప్పుడు ఈ పంటలో కూడా వాడుకోవాల్సిన మందులు తెలుసుకున్నట్లయితే అండి, మొదటగా వచ్చి ఈ అదామా కంపెనీకి చెందిన ఎజిల్ అండి. సో ఇది ఇది వచ్చి మనకు గడ్డి జాతి నివారణకు సమర్థవంతంగా పనిచేస్తుందండి. సో దీన్ని మనం గడ్డి జాతి అనేది ఉందనుకుంటే ఈ అదామా కంపెనీకి చెందిన ఎజిల్ అనేది రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ కూడా వాడుకోవచ్చు, ఎక్కువ శాతం గడ్డి ఉందనుకుంటే. సో తేమ ఉన్న సమయంలో అయితే స్ప్రే చేసుకోండి, నివారణ అయితే వందకు వంద శాతం అవుతుంది. సో మీకు దీంతో పాటు గడ్డి జాతితో పాటు ఆకు జాతి అనేది వెడల్పు ఆకు జాతి గడ్డి కూడా ఉందనుకుంటే దీనికి మీరు కాంబినేషన్గా హిట్వీడ్ అని దొరుకుతుంది దాని ఒక కంపెనీ వాళ్ళది. సో ఈ హిట్వీడ్నైనా కూడా తెలిసి తీసుకొని వాడుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్లు అయితే చాలా చక్కగా ఉంటుందండి. సో ఎలాంటి గడ్డి అయినా కూడా మీకు వందకు వంద శాతం అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ గడ్డి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ కాంబినేషన్లో అయితే మీరు వాడుకోవచ్చు. సో ఇది కాకుండా మీరు ఈ రెండు కంపెనీ దొరకకపోతే ఈ ధనుక కంపెనీ వాళ్ళది డోజో మ్యాక్స్ అని దొరుకుతుందండి. ఇవే టెక్నికల్స్ అనేది సేమ్ ఒకే దాంట్లో రెండు రెండు కలిపి ఉంటాయి. సో డోజో మ్యాక్స్ అని దొరుకుతుంది, లేకపోతే ఈ గోద్రేజ్ వాళ్ళది ఈ hitweed max అని కూడా దొరుకుతుందండి. సో ఇదైనా కూడా డోజో మ్యాక్స్ అయినా hitweed max అయినా ఏదైనా తీసుకొని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే దొరుకుతుంది. సో ఇది కాకుండా మీకు ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మాస్టర్ స్ట్రోక్ అయినా కూడా దొరుకుతుంది. సో వివిధ పేర్లతో కంపెనీల్లో కూడా మీకు కలుపు నివారణకు దొరుకుతాయి. వీటిలో మీకు ఏది దొరికినా దాన్ని వాడుకోవచ్చు. సో ఇది స్ప్రే చేసిన తర్వాత అయితే కొంచెం పత్తి మొక్క అనేది ఎరుపు రంగులోకి మారడం జరుగుతుందండి. సో ఏమైతే కాదు, కొంచెం మనం న్యూట్రియంట్స్ అనేది అందించుకుంటే కలుపు అయితే గడ్డ అయితే పూర్తిగా అంటే పూర్తిగా వందకు వంద శాతం అనేది కంట్రోల్ అవుతుంది. సో హై ఎక్కువ గడ్డి పెరిగి ఉంటే, హైట్ పెరిగి ఉంటే ఇది నివారణ అనేది తక్కువగా జరుగుతుంది. సో చిన్న మొక్క గడ్డి జాతి నాలుగు ఆకుల నుంచి రెండు ఆకులు ఉన్న దశలో అయితే వందకు వంద శాతం కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా అయితే హెర్బిసైడ్స్ అనేది వాడుకోండి. ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరిగింది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.